గిట్టుబాటు ధరలు లేక అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ మామిడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. నియోజకవర్గంలో వేలాది ఎకరాల్లో మామిడి పంట పండిస్తుంటారు. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, చిట్వేలు, పెనగలూరు, పుల్లంపేట మండలాల రైతులు మామిడి పంటను రైల్వే కోడూరులోని ప్రైవేటు మామిడికాయల యార్డుకు తరలిస్తారు. ఈ మండీల నుంచి వందల సంఖ్యలో మామిడికాయల్ని ఇతర జిల్లాలకు, రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు. ఈ ఏడాది పంట దిగుబడి బాగా ఉన్నా సరైన ధరలు లేక నష్టాల పాలవుతున్నామని రైతులు వాపోతున్నారు. వ్యాపారులు, మధ్యవర్తులు కుమ్మక్కై భారీగా ధరను తగ్గించేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం రాయితీ ఇస్తామని చెబుతున్నా అది వస్తుందో రాదో తెలియక దిక్కుతోచని స్థితిలో పడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కూలీలు కానీ ట్రాక్టర్ బాడుగులు కానీ 10,000 రూపాయలు వస్తున్నాయి. లాస్ట్కి పట్టి వేసి చూస్తే 4 టన్నుల కాయలు తెస్తే వాళ్ళకి 2,000 3,000 అటు వస్తున్నాయి. అటు తోటల్లో పోతున్నాయి, ఇట ఫ్యాక్టరీ వాళ్ళు కాయలు ఎత్తగా రైతుల పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది.
3 రూపాయలకు బెంగళూరు కాయలు అడుగుతున్నారు. కూలి వాళ్ళకి కూడా రావడం లేదు. మాకు పెట్టినాము 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాము. ఇక్కడ పంట ఉన్నది, ఇక్కడ పంట ఉన్నది, ఫ్యాక్టరీలు ఎత్తుకోలేదు, మాకు ఎక్స్పోర్ట్ లేదు, మాకు జ్యూస్ పోలేదు, మాకు బరువు ఉండదు, 10 ఏళ్ళకు ఉండదు అని మమ్మల్ని రైతులను ఉరి పోసుకొని వచ్చేట్టుగా అందరూ ఫ్యాక్టరీ వాళ్ళు, వ్యాపారస్తులు అందరూ కలిసి ఈ పని చేస్తున్నారు.
సంవత్సరం నాకు వచ్చి 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. పోయినసారి ఏం మామిడికాయలు తక్కువ కాస్తాయి, ఈసారి ఏదో కాసినాయి డబ్బులు వస్తుంది అనుకున్నాం, ఖర్చులు అది ఇది. ఇప్పుడు మార్కెట్ సుమారు 3 రూపాయలతో ఫ్యాక్టరీ వాళ్ళు కొంటున్నారు. కిలో 4 రూపాయలు కట్టించిన దానివల్ల ఏదైనా 2-3 లక్షలు కవర్ అయితే అట్టన్నా మాకు లబ్ధి చేకూరుతుంది.
నీలం అంటే పోయిన సంవత్సరం 45-50 రూపాయలు పోతా ఉన్నింది. అటువంటిది ఈ సంవత్సరం 14, 15 నుంచే సిండికేట్ అయిపోయారు. 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు అంటున్నారు. అదే రేటు ఇదే సమయంలో మదనపల్లెలో చూస్తే 10 రూపాయలు, 12 రూపాయలు వెళ్తుంది. మా విన్నపం ఏమిటంటే ఇటుపక్క రైల్వే కోడూరులో మన మదనపల్లె లాగా వీలైనంత రకాల పండ్ల మండీలు ఏదైనా అమరిస్తే రైతులకు చాలా వీలుగా ఉంటుంది.
నీలం కావచ్చు, ఇంకా బెనిషా కావచ్చు, ఏవి మార్కెట్ ఆశాజనకంగా లేదు. ఈ వర్షాల వల్ల నీలంకాయలకు మంగులు వచ్చేస్తున్నాయి. దానివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్ వారు ఎలా అయినా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.